భయపడవా నువ్వు? భయపడవా? దేవునికి భయపడవా? మనకు రోగం రాదులే, మనం ఆరోగ్యంగా ఉన్నాం అనుకుంటున్నామా? లేకపోతే డబ్బుంది, బలముంది, ఆస్తులున్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, మనల్ని ఎవరేమి చేసేదిలే అనుకుంటున్నావా? సంపాదన ఉంది, అన్నీ ఉన్నాయి, నా చేతులు బలంతో కష్టపడుకునే తినం నాకుంది కదా, నన్ను ఎవరేమి చేస్తారులే అని విర్రవీగుతున్నావా? బతుకుండగా ప్రాణముండగానే భూమి మింగేలేదా? ఏమండి, చచ్చిపోయిన శవాల్ని మింగిందా భూమి? బతుకున్న ప్రాణాలను మింగేసిందా? నేను ఎక్కడైనా భూకంపం వచ్చడం చూశాను కానీ ఇంత దారుణమైన భూకంపం ఎక్కడా చూడలేదండి. ఏమండి, భూకంపాలు వస్తాయి. ఎలా వస్తాయి తెలుసా? రోడ్లు పగిలిపోవడం, ఒకలాగా ఒరిగిపోవడం. ఏమండి, భూమి అలా పగిలి కొంచెం కొంచెం ఇలా పగులుతూ చూసాం కానీ ఇంత ఘోరమైన మొత్తం ఏకాలంగా వాళ్ళని మింగేసి.